శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని దీవించాలని కోరుకుంటూ, సాటి మనిషికి సహాయం చేయడంలో దైవం మనల్ని అనుగ్రహిస్తాడు. సాటి మనిషికి సహాయం తప్పక చేయాలి. అలాంటి చిన్న కథ ఇది. ఒక గ్రామంలో వెంకయ్య అనే రైతు ఉండేవాడు. అతడు మనిషి మంచివాడే కానీ కోపం ఎక్కువ. అతడి వద్ద పొలంలో పనిచేయుటకు సహాయం కోసం ఒక పాలేరు రంగడు అనే పాలేరును పెట్టుకున్నాడు. ఒకసారి వెంకయ్య తన భార్య పిల్లలతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ముందు పొలం జాగ్రత్తగా చూసుకోమని పదే పదే పాలేరు రంగడికి మరీ మరీ చెప్పి వెళ్ళాడు. అతడు తిరిగి రావటానికి 10-15 రోజులు పట్టవచ్చు అని చెప్పి వెళ్ళాడు. దురదృష్టవశాత్తు అదే సమయంలో రంగడి భార్యకు ఆరోగ్యం బాగా లేకుండా వచ్చింది. రోజు డాక్టర్ను కలవాల్సిన పరిస్థితి. అటువంటి సమయంలో రంగడు పొలానికి వెళ్ళి పొలంని సరైన సంరక్షణ చేయలేకపోయాడు. తిరిగి వచ్చిన వెంకయ్య పొలం చూసి అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. రంగడిని నోటికి వచ్చినట్లు తిట్టి, మీ పని వాళ్ళంతే, ఎంత పెట్టినా విశ్వాసం ఉండదు. నిన్ను నమ్మి పొలం అప్పగించి యాత్రలకు వెళ్ళినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. ఇక నా వద్ద పనిలోకి రావద్దు అని కసిరి పనిలో నుండి వెళ్ళగొట్టాడు. రంగడు ఎంత బతిమాలినా వినలేదు. ఏ విషయం చెప్దామన్నా ఏవీ వినలేదు. 2 రోజులు ఆగి మరలా రంగడు వెంకయ్యని కలిసి తన భార్యకి అస్సలు బాగాలేదని డబ్బు సహాయం చేసి ప్రాణాలు కాపాడమని కోరాడు. నీ వల్ల నా చేను పోవటమే కాక సహాయం చేయమని అడగడానికి నీకు నోరెలా వచ్చింది అని రంగడిని మరోసారి కసిరి అక్కడ నుండి వెళ్ళగొట్టాడు వెంకయ్య. రంగడు అతడి కాళ్ళ మీద పడి, అయ్యా, మీరు తప్ప నాకు ఎవరూ దిక్కులేరు, సహాయం చేయండి అని ఎంత చెప్పినా వెంకయ్య వినలేదు. ఆ తర్వాతి రోజు వెంకయ్య కళ్ళంలో గడ్డిమోపు కట్ట కట్టుకుంటూ చుట్ట కాలుస్తూ ఉండగా చేయి జారి ఆ నిప్పు కణిక నేల మీద పడిపోయింది. దాంతో అక్కడున్న ఎండుగడ్డి పుల్లలు అన్నీ అంటుకొని మంటలు లేచాయి. అప్పటికే అక్కడ తిరుగుతున్న పాము ఒకటి ఆ మంటల మధ్యలో చిక్కుకుంది. మంటల నుండి బయటికి రాలేక గింజుకుంటుండగా ఒక విచిత్ర సంఘటన జరిగింది. ఒక గ్రద్ద ఆకాశంలో ఎగురుతూ కింద మంటల్లో చిక్కుకున్న పాముని చూసింది. వేగంగా వచ్చి నోటితో పాముని అందుకొని ఎగిరిపోయింది. అది చూసిన వెంకయ్య, అయ్యో, ఆ పాము పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టు అయిందే. మంటల్లో పడి చావకుండా గద్ద నోటిలో దీని మరణం రాసి ఉంది కాబోలు అనుకుంటూ అతడు ఆ గద్దవైపే చూడసాగాడు. ఆశ్చర్యపోవలసిందేమిటంటే ఆ గ్రద్ద ఆ పాముని చంపలేదు. పాముని నేల మీద క్షేమంగా విడిచిపెట్టి మరలా ఆకాశంలోకి ఎగిరిపోయింది. అప్పుడు గాని అది పామును రక్షించడానికి వచ్చిందన్న విషయం వెంకయ్యకి అర్థం కాలేదు. అతడు ఇంటికి వెళ్ళేసరికి మరో దృశ్యం అతని కంటపడింది. తన పెంపుడు కుక్క గడపలో పడుకొని పిల్లి పిల్లలకు పాలిస్తోంది. అది చూసి వెంకయ్య ఆశ్చర్యపోతుంటే అతడి భార్య వచ్చి, ఆ పిల్లి పిల్లలు పొరుగింటి సూరయ్య గారి పిల్లివి. హఠాత్తుగా ఆ పిల్లి చనిపోయింది. అవి దీనంగా అరుస్తుంటే జాలి వేసింది కాబోలు. మన పెంపుడు కుక్క సమయానికల్లా ఆ పిల్లి పిల్లలను పాలిచ్చి పోషిస్తోంది అని చెప్పింది. అప్పుడు కుక్క తన నాలుకతో పిల్లి పిల్లలను నాకి తల్లి స్పర్శను అందిస్తోంది. ఆ దృశ్యం చూస్తూ చాలాసేపు అలానే నిల్చుండిపోయాడు వెంకయ్య. ఆ రెండు దృశ్యాలు చూసిన వెంకయ్య ఆలోచనలో పడ్డాడు. పొలంలోనేమో ఒక గద్ద తన జాతి వైరాన్ని మరిచి పాముకి సహాయం చేసింది. తనకి ఆకలి అయితేనే చంపుతుంది తప్ప సరదాకి వైరం తీర్చుకోనని పరోక్షంగా తెలిపింది. అలాగే తమ పెంపుడు కుక్క తన శత్రువు అయిన పిల్లి పిల్లలు అని చూడకుండా పాలిచ్చి ఆకలి తీర్చి వాటి ప్రాణాలను నిలబెట్టింది. ఈ రెండు నోరు లేని జంతువులే అయ్యుండి శత్రువులకు సహాయం చేశాయి. అలాంటివి మనిషినైన నేను సాటి మనిషికి సహాయం కోరితే కసిరి కోపగించుకొని పంపించేసి తప్పు చేశాను. రంగడి ఎడల కర్కశంగా ప్రవర్తించాను అని అనుకున్నాడు. వెంటనే రంగడి ఇంటికి వెళ్ళి అతడి భార్యకు మందులకు డబ్బు సహాయం చేసి ఎప్పటిలాగానే రంగడిని పనిలోకి రమ్మని చెప్పి వచ్చాడు. తన చర్యలకు పశ్చాత్తాపం పొందిన తర్వాత అతడి మనసు తేలికైంది. ఇలా పశ్చాత్తాపానికి మించినది ఏదీ లేదు. పశ్చాత్తాపం ఖచ్చితంగా ఉండాలి మనిషికి. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ తప్పకుండా పెట్టండి.